హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి S cross ZETA ఉందండి, చూపిస్తాను. చూపించమని వచ్చినమాట అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకొని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇవ్వండి. ఒకసారి బయట నుంచి ఒకసారి లుక్ వేసుకోండి, నేను చూపిస్తాను, ఇంటీరియర్గా చూపిస్తాను. చాలా బాగుంది వెహికల్ మాత్రం, ఫుల్ కండిషన్ నీట్ ఉంది. 2019 మోడల్ అండి, third month, S Cross Zeta. Interior చూపిస్తా చూడండి ఒకసారి, చాలా బాగుంది వెహికల్, ఒరిజినల్ వెహికల్ చూసుకోవచ్చు అండి. ఇట్లా ఉంది ఇంటీరియర్, ఇట్లా ఉంది. మీకు డైరెక్ట్ నెంబర్, ఓ నెంబర్ ఏమైనా ఇస్తాను నేను, ఒకసారి చూసుకోవచ్చు, మీరు కూడా మాట్లాడుకోవచ్చు మీరు కూడా. ఇది 5+1 అండి, చూసుకోవచ్చు. ఇది ఏసీ మాత్రం చిల్లు ఉంది, అది కూడా చూపిస్తాను మీకు ఎట్లా ఉందనేది. ఇంటీరియర్ చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. మీకు ఫుట్ బోర్డు కానీ టోటల్ చూపిస్తాను ఒకసారి చూడండి. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇట్లా ఉందండి. రూఫ్ చెక్ చేసుకోవచ్చు. నేను లెంత్ ఎక్కువ పెట్టాడు అయినా చూస్తలేరు, చూడండి ఒకసారి, మీకు కూడా అర్థమవుతుంది. డీజిల్ వర్షన్ చూసుకోవచ్చండి. ఇది మీకు బీడింగ్ కూడా చూపిస్తాను, ఆప్రానా పిల్లర్ టోటల్ చెక్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి ఒకసారి. ఓకే, ఇట్టుందండి. పుష్ బటన్ స్టార్ట్ ఇక్కడ ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా ఒకసారి మీకు బీడింగ్ కూడా చూపిస్తా చూడండి ఒకసారి. ఇట్లా ఉంది బీడింగ్ చూసుకోవచ్చు. వెహికల్ మాత్రం నీట్ అండ్ క్లీన్ కండిషన్ ఉందండి, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు చూసుకోవచ్చు. ఇది కూడా డోర్లు నీట్ అండ్ క్లీన్ ఉన్నాయండి, ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. మీకు ప్రతి డోర్ చూపిస్తాను, ప్రతి బీడింగ్ చూపిస్తాను మీకు, చూసుకోవచ్చండి. ఇట్లా ఉంది. ఇది పోలీస్ వాడిన వెహికల్ అండి, చాలా బాగుంది వెహికల్ మాత్రం, చాలా బాగుంది. ఇక్కడ రస్ట్ కానీ డ్యామేజ్ కానీ ఏది లేదండి, ఓన్లీ తెలంగాణ వెహికల్ అండి ఇది.
ఇది కూడా చెక్ చేసుకోవచ్చండి బీడింగ్. మీకు ముంగట డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, బాగానే డిక్కీ అన్నీ చూపిస్తాను ఒకసారి. ఇది కూడా చెక్ చేసుకోవచ్చండి. ఇది లైట్స్ ఒకసారి ఆన్ చేస్తావా? ఒకసారి లైట్స్ ఆన్ చేయి. S cross ZETA indicators కూడా ఆన్ చేసి పెట్టు. ఇండికేటర్స్, ఫోగ్ ల్యాంప్స్ అన్ని. లైటింగ్ చూసుకుంటే ఎటువంటి ఫేడ్ ఏం లేదు, ఒరిజినల్ ఉన్నదండి లైట్ మాత్రం. ఇండికేటర్ వర్క్ చేస్తుంది. ఇక్కడ ఫోగ్ ల్యాంప్ కూడా వస్తుంది, చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా టైర్స్ మాత్రం సిల్ ఉంది, అది కూడా చూపిస్తాను మీకు, చూసుకోవచ్చండి. ఇది కూడా fog lamp, indicator, head lamp అన్నీ చూపిస్తుంది చూడండి ఒకసారి. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇండికేటర్ ఓకేనండి, చూసుకోవచ్చు. ఇది కూడా ఓకే. ఇది కూడా టైర్స్ చూపిస్తా చూడండి. ఇప్పుడు టైర్స్ మాత్రం సిల్లు ఉన్నాయండి, 100% ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది కూడా ఇట్లా ఉన్నాయి టైర్స్. ఇది కూడా చూసుకోవచ్చండి. 4 సిల్ టైర్లు ఉన్నాయండి దీనిలో. అలవిల్స్ ఒకసారి ముంగట తిరుగుతుందా, హ్యాండిల్ లాక్ అవుతుందా? ఈ టైర్స్ చూసుకోవచ్చండి. ఇది కూడా ఒకసారి డిక్కీ ఓపెన్ చేద్దాం ఒకసారి చూసుకోవచ్చండి. పిల్లర్ మాత్రం చాలా బాగున్నాయి, ఒరిజినల్ అండి, ఎట్లాంటి యాక్సిడెంట్ ఏం లేదు. వెహికల్ మాత్రం నీట్ అండ్ క్లీన్ ఉంది, ఎట్లాంటి లీకేజ్ కానీ ఏది లేదండి, చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒకసారి ఇంజన్ ఆన్ చేయు, ఇంజన్ ఆన్ చేస్తే సౌండ్ కూడా చూపిద్దాం ఇంట్లో. చూసుకోవచ్చండి. ఇది కూడా షో పట్టి ఏది కానీ చేంజ్ లేదండి, కంపెనీతో ఏది వచ్చిందో అదే ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు మీకు కూడా. విత్ ఏసీలో ఆన్ చేస్తాను చూడండి, సౌండ్ మాత్రం చాలా బాగుంది, స్మూత్ ఉంది సౌండ్. ఇట్లా ఉందండి.
ఓకే, డిక్కీ చేసుకుంటే స్పేస్ ఇట్టుంది వెనక చూసుకోవచ్చు. ఇది కూడా బాగానే టేస్ట్ అయిపోయి. ఇంకే జాకు రాడా రెడీ జాకు కింద ఉన్నాయా?
కింద ఉంది చెప్పు. లేదు, అక్కడ ఉంది.
ఇందాక చూపించిన వెహికల్ అండి మారుతి సుజుకి S cross ZETA అండి. మోడల్ 2019 థర్డ్ మంత్ అండి, రిజిస్ట్రేషన్ ఉంది. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం ప్రజెంట్. టైర్స్ మాత్రం ఫుల్ కండిషన్ ఉన్నాయి, 100% ఉన్నాయి టైర్స్. ప్రైస్ వచ్చి 8,80,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది, మీరు మాట్లాడుకోవచ్చు. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ పెడతాను, చూడండి ఒకసారి. డబుల్ కీస్ ఉంది దీనికండి.